నేను అపారా జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉన్నాను ఏపీ టెన్ న్యూస్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to A P ten news.
And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for A P ten news channel.
మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
నెల్లూరు జిల్లా కావలిలో ఆదివారం నాడు స్థానిక కలయిక కళ్యాణమండపం నందు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల సమస్యలపై రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అందరూ కలిసి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా సమావేశం మొదలై మాట్లాడుకుంటుండగా కొద్దిసేపటికి ఒకరిపై ఒకరు కొంతమంది వాగ్వాదానికి దిగారు. మేము వెళ్ళిపోతాం, మీరేం చేస్తారంటూ కొంతమంది గొడవకు దిగారు. గొడవను చిత్రీకరిస్తున్న విలేకరులపై కొందరు రియలేటర్లు చిందులు వేశారు. కొద్దిసేపటికి అక్కడున్న రియల్ ఎస్టేట్ పెద్దలు గొడవను సర్దిపరిచారు.
అంతా నా ఇష్టం. ఎడాపెడా ఏమి చేసినా అడిగేదెవర్రా నా ఇష్టం. చడమడ చెలరేగినా చెప్పేదెవర్రా నా ఇష్టం. మీ ఇళ్లలో గబ్బిలాలనే పెంచండి అంటా నా ఇష్టం. కుక్కు అని గుట్ల గుబనే కూయించమంటా నా ఇష్టం. అంతా నా ఇష్టం. బజారులో పుట్టగోచితో పచారు చేస్తా నా ఇష్టం.
గమ్ముడు గమ్ముడు.
చెప్పండి, ఎందుకు ఆపాలి?
వచ్చేది నా నా వ్యాపార జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు.
సమయం వచ్చింది మాట్లాడుతున్నాడు.
కొడుకు వచ్చి నా ఊర్లో లేవటేస్తున్నాడు.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.